Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు అందరికీ స్వాగతం. రండి, ఈ వేకువజామున ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం. యువకులరా, పిల్లలరా, దేవుని స్తుతించుడి. జీవితమున్ ప్రభు పనికై సమర్పించి స్తుతించుడి. పెద్దలరా, ప్రభువులరా, యెహోవాను స్తుతించుడి. ఆస్తులను యేసునకై అర్పించి స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలు. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలు. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. వాక్యము చదువుకుందాము. నూట నలభై ఐదవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, వేకోజాంలో దేవుడు మనకిచ్చినటువంటి అమూల్యమైన వాక్యం, అనుదినము నిన్ను నేను స్తుతించెదను అని భక్తుడైనటువంటి రాజైనటువంటి దావీదు దేవునికి తెలియజేస్తున్నటువంటి మాట. నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము స్తుతించెదను అంటాడు. అనుదినము, నిత్యము రెండు కూడా సాధారణంగా పర్యాయ పదాలే. నిత్యం అంటే రోజు, అనుదినము అంటే రోజు వెంట రోజు. కాబట్టి ప్రతిరోజు అన్నట్లు ప్రభువుని ఆయన స్తుతిస్తాను అనేటువంటి మాట చెప్తూ దేవుని మహిమపరుస్తున్నట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తాం. ఇక్కడ పదో వచనంలో అంటాడు, యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి అంటాడు.
ఆయన మాత్రమే కాదు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన క్రియలన్నీ అంటే ఆయన సృష్టి యావత్తు ఆయనను స్తుతిస్తున్నట్లుగా ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనుషుల్ని కాకుండా సర్వ సృష్టిని చేశాడు కదా. నూట నలభై ఎనిమిదో కీర్తనలో చాలా వివరంగా సృష్టి ఏ విధంగా దేవుని ఆరాధిస్తుందో వివరించాడు. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి అంటాడు. ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి అంటాడు. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి అంటాడు. ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి అంటాడు. సూర్య చంద్రులారా, కాంతిగల నక్షత్రములారా, పరమాకాశములారా, ఆకాశం పైన జలములారా, ఈ విధంగా దేవుని సృష్టి అంతా కూడా దేవుని స్తుతిస్తుందని తెలియజేస్తున్నటువంటి దావీదు మహారాజు నేను కూడా దేవుని నిత్యము స్తుతిస్తున్నాను అంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని తన స్వహస్తాలతో ప్రత్యేకంగా ప్రేమతో నిర్మాణం చేసుకున్నాడు కదా. సృష్టిలో అన్ని వాటికన్నా మనం ప్రత్యేకమైనటువంటి వారం, శ్రేష్టమైనటువంటి వ్యక్తులుగా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మనకిచ్చినటువంటి సర్వాన్ని బట్టి, జీవాన్ని బట్టి, రక్షణను బట్టి, ఈ రోజును బట్టి దేవునికి మనం స్తుతి చెల్లించాలి కదా. ఉచితమైన ఆయన ప్రేమ, ఉచితమైన ఆయన కృప మన ఎడల ఆయన కూడా నిత్యము చూపిస్తున్నాడు, మానక చూపిస్తున్నాడు. మనల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా దేవుని వేకువజామున స్తుతించాలి, ఘనపరచాలి. ఎంతమంది మనం వేకువజామున లేచి దేవుణ్ణి మహిమపరుస్తున్నాం? వెనుకట మన పితరులు, మన పూర్వీకులు వాళ్ళు వేకువజామున లేచి దేవుని ఆరాధించి ఘనపరిచారు కదా. అది మనము నేర్చుకోవాలి. వేకువజామున లేవడం అనేది ఆరోగ్యానికి కూడా మంచిదే. వేకువజామున లేవడం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది దేవుని స్తుతించడానికి. కాబట్టి మనము వేకువజామున లేచి దేవుని స్తుతించడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన కూడా చేసుకుందాం. రండి ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దావీదు మహారాజు నేను నిత్యం నిన్ను స్తుతించెదను, అనుదినము నిన్ను నేను ధ్యానించేదనని తెలియజేస్తున్నాడు. ప్రభు, మేము కూడా ఆయన చెప్తూ వచ్చాడు పదో వచనంలో, నీ క్రియలన్నీ కూడా దే నిన్ను స్తుతిస్తున్నాయని. అయ్యా నిజమే, సూర్యుడు, చంద్రుడు, చంద్ నక్షత్రాదులు, పక్షులు, సమస్తము నీ క్రియలన్నీ కూడా నిన్ను అమితంగా గొప్పగా స్తుతిస్తున్నాయి. మేము కూడా స్తుతించాలి. ఒక్కొక్కసారి మేమే వెనకబడిపోతున్నాం. ప్రభు, మీరు మాకిచ్చిన తరుణాన్ని బట్టి, నిన్ను స్తుతించే భాగ్యాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజంతటి కొరకు ప్రభు నీ కృపను కోరుకొనుచు యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.